ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు మరియు జ్యోతిష్య పండితులు, BharathiSankaraPetham వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమః.
గురుగారిని ఇదివరకు అడిగిన వీడియోలో జీవితం అంతా అయిపోయింది అనుకున్నా మళ్ళీ స్టార్ట్ చేసుకుని సంతోషంగా ఉండొచ్చు అనే దానికి మీరు ఆ చండీ ఆరాధన చెప్పారు, అలాగే భస్మంతో అభిషేకం కూడా చెప్పారు, తర్వాత గణపతి ఆరాధన చెప్పారు. జనరల్గా అందరూ గణపతిని ముందుగా పూజించాలి అంటారు, మీరు రెండు అయిపోయాక చెప్పారండి గురుగారు, రివర్స్లో చెప్పినట్టు చెప్పారు అనిపించింది నాకు. అంటే ముందు ఫస్ట్ మనం పూజించేది గణపతిని అంటారు కదా మన పెద్దవాళ్ళు, మీ ఇలాంటి వాళ్ళందరూ.
అవునమ్మా. ఆదౌ పూజ్యో గణాధిప బీజాపూరగదేక్షుకార్ముకరుజా చక్రాబ్జపాశోత్పలవ్రీహ్యగ్రస్వ విషాణరత్న కలశత్ప్రోద్యత్కరాంభోరుహ ధియేయో వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్ధదః. అక్షరాల సత్యమేనమ్మా. భస్మార్చన చేసిన, చండీ ఆరాధన చేసిన, గణపతి ఆరాధన చేసిన, దేనికి దానికి మొదట్లో గణపతి ఆరాధన చేస్తాం. అయితే ఇప్పుడు నేను ఇందులో గణపతిని చివరిగా చెప్పడానికి మూలం, ఈశ్వరారాధనలో మనం భస్మార్చన చేసినప్పుడు మనకు పోయింది భగవంతుడు ఇస్తున్నాడు, దాన్ని చండీ ఆరాధనలో స్థిరపరచుకుంటున్నాం.
ఇస్తున్నాం, స్థిరపరచుకుంటాం,
దానికి భద్రత కావాలిగా.
భద్రత కావాలి.
భద్రం కర్ణేభిశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః అని చెప్పబడి ఉన్నది. అంటే ఏదైనా మనం ఎంత పెట్టుకున్నా దానికి భద్రత లేనిదే ఉపయోగం లేదు.
అవును.
ఆ భద్రత అనేటువంటిది గణపతి ఇస్తాడండి. అంటే మన దగ్గర ఏదైనా ఉంటే మనకు భద్రత కావాలి, ఏమి లేని మనకు భద్రత ఏముంది ఇంకా?
ఓకే, అంతా వచ్చాక మనం భద్రత ఏర్పరచుకోవాలి, అందుకు అప్పుడు గణపతి ఆరాధన. రైట్.
ఈ భద్రత గణపతి ఆరాధన. ఈ గణపతి ఆరాధన చేస్తున్నప్పుడు దానికి రెండు విధానాలు చెప్పబడి ఉంది చక్కగా. ప్రతిరోజు ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లక్ష్మీ గణపతయే నమః అని సామాన్యంగా ఒక నూట ఎనిమిది నూట పద్నాలుగు సార్లు ఒక పదిహేను నిమిషాలు కూర్చుంటే అయిపోతుంది. ప్రతిరోజు ఉదయం నూట పద్నాలుగు సార్లు ఓం శ్రీం హ్రీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లక్ష్మీ గణపతయే నమః.
అలా వద్దు
కొన్ని బీజాక్షరాలు నాకు కష్టమండి, వద్దు. ఓం లక్ష్మీ గణపతయే నమః, ఓం గం లక్ష్మీ గణపతయే నమః, ఓం గం లక్ష్మీ గణపతయే నమః నూట పద్నాలుగు సార్లు మినిమం చేసి ఆ గణపతికి
ప్రతిరోజు.
గరికతోటి పూజ చేసుకొని అంత బెల్లం ముక్క నివేదన పెట్టి అది ప్రసాదంగా తీసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇది యథావిధిగా కొన్ని రోజుల పాటు కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళటం.
హ్మ్. హ్మ్.
దీనికి ఈ రక్షణ చేయడానికి ఆ లక్ష్మీ గణపతి స్వామి వారికి లక్ష్మీ గణపతి హోమం చేసుకోవాలి.
హ్మ్.
ఈ గణపతి ఆరాధన అంటే మనకు ఎండు కొబ్బరి చిప్పలు, మోదకాలు, అటుకులు, చెరుకుగడ, జామకాయలు ఇవన్నీ కూడా మనకు మొత్తం అందులో ఎనిమిది రకాలు గణపతికి చెప్పబడి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఎనిమిది ఎట్లా మనకు వెంటనే కదండి, మీరు ఈ లక్ష్మీ ఓం గం లక్ష్మీ గణపతయే నమః అనేటువంటిది కనీసం ఇరవై నాలుగు వేల సార్లు, ఎన్ని
హ్మ్. ఇరవై నాలుగు వేల సార్లు.
కనీసం ఇరవై నాలుగు వేల సార్లు మీరు ఆ నామాన్ని రోజుకు వెయ్యి, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు కూర్చుంటే అయిపోతాయి. ఓం గం లక్ష్మీ గణపతయే నమః ఎంతండి, ఇరవై నిమిషాలు కూర్చుంటే వెయ్యి అయిపోతాయి. అలా ఇరవై నాలుగు రోజుల పాటు లెక్క పెట్టుకొని ఇరవై నాలుగు వేలు సార్లు చేసి ఆ తర్వాత ఇరవై మూడో రోజు కల్లా పూర్తి చేసుకోగలిగితే పది నిమిషాలు ఇటు కూర్చొని ఇరవై నాలుగో రోజు ఈ లక్ష్మీ గణపతి హోమం చేసుకోగలిగితే ఇక నాకు తెలిసి ఒక ముప్పై ఆరు సంవత్సరాల పాటు వెనక్కి తిరిగి చూడక్కర్లేదమ్మా జీవితం గురించి.
ఓకే. హ్మ్. హ్మ్. అబ్బా! ముప్పై ఆరు సంవత్సరాలుగా సెక్యూరిటీ ఇచ్చేస్తున్నారు మీరు.
నేను ఇవ్వట్లేదమ్మా, చెప్పబడింది.
హ్మ్.
ఈ మూడు విధానాల కాలత్రయము అని అంటారు, కాలరూపము అంటారు.
చెప్పబడింది.
ఈ మూడిట్లని జాగ్రత్తగా చేసుకోగలిగితే అది ముప్పై ఆరు సంవత్సరాల పాటు.
హ్మ్.
నేను ముప్పై ఆరు సంవత్సరాలు ఎందుకు చెప్పానంటే ఒక మనిషి జీవితం అనేటువంటిది తరుగు లేకుండా ఎదుగే ముప్పై ఆరు సంవత్సరాలు వెళ్ళిందంటే అక్కడి నుంచి నాలుగైదు తరాలు వెళ్ళిపోతుంది కదమ్మా.
అంతే కదా!
అంటే కాకపోతే వీళ్ళు ఈ మూడు ఎప్పటికీ మర్చిపోకూడదు.
మర్చిపోకు.
భస్మార్చన నాకు వచ్చింది కాబట్టి నేను వదిలేశాను అంటే ఇచ్చిన వారు తీసుకోవడం ఎంతసేపు.
నిమిషం పని.
కాబట్టి ఈ మూడు విధానాలు ఎప్పటికప్పుడు మీరు ఆరు సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చేసుకుని ఎంత ఖర్చు అవుతుంది మనం సంపాదించేటువంటి దానికి పది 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 పర్సెంట్ కాదు, ఒకసారి మూడు కంటిన్యూ చేసుకోగలిగితే మాత్రం అది ఆజన్మ సహస్రేషు ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవికంగా కూడా మనిషిని తీసుకెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ఈ గణపతి ఆరాధన అంటే ఇందులో ప్రధానమైన ఉద్దేశం ఏమిటి ఏంటంటే ఇవన్నీ చేయటం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏమిటి?
హ్మ్.
ఇది లాభం మనం చెప్పడానికి వీల్లేదమ్మా,
హ్మ్.
ఇంతే లాభం అని చెప్పడానికి వీల్లేదు. ఆ లాభం ఎంత అపరిమితం, అది మనం మోయగలమా మోయలేమా అనేటువంటిది మనం చూసుకోవాలమ్మా. కానీ ఇది ఎప్పుడైనా ప్రతి మనిషి జీవితానికి కూడా చక్కటి అవసరమే. ఎంతసేపు అమ్మా ఓం గం లక్ష్మీ గణపతయే నమః. పొద్దున్నే స్నానం చేసి, అవకాశం ఉంది సూర్యోదయానికల్లా స్నానం చేసి దీపారాధన చేసుకున్నంత బొట్టు పెట్టుకొని విభూతి పెట్టుకొని కూర్చొని ఒక మాల తీసుకోండి. ఓం లక్ష్మీ గణపతి ఓం గం లక్ష్మీ గణపతే నమః, ఓం గం లక్ష్మీ గణపతే నమః, ఓం గం లక్ష్మీ గణపతే నమః, ఓం ఓం గం లక్ష్మీ గణపతే నమః, ఓం గం లక్ష్మీ గణపతే నమః, ఓం గం లక్ష్మీ గణపతే నమః అంటే ఖచ్చితంగా ఇరవై నిమిషాలు, పోనీ అరగంట వేసుకోండి, విజయ్ అయిపోతుంది, విజయ్ అయిపోతుంది.
మహా అయితే అరగంట. హ్మ్. హ్మ్.
ఈ అరగంటలో నీకు వాట్సాప్ జరగకపోతే వచ్చే నష్టం లేదు కదా. ఈ అరగంట అక్కడ కూర్చుంటే నీకు యోగం అయితే ముక్తి అయితే వస్తుంది కదా, ముక్తి భుక్తి రెండు వస్తున్నాయి కదా, చూసుకుంటా అక్కడ. కాబట్టి చాలా విశేషంగా అది ఇరవై నాలుగు రోజుల్లో ఇరవై నాలుగు వేలు పూర్తి చేసుకోండి.
నాకు ఇరవై నాలుగు రోజుల్లో పూర్తి కాలేదండి, ఓకే, కనీసం ఇరవై నాలుగు రోజుల్లో నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు చేయండి. నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు గణపతి చతురావర్తనం అంటారు.
నలభై.
రోజు నూట ఎనిమిదో లేదా రెండు వందలు, ఈ నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు డివైడెడ్ బై ఇరవై నాలుగు వేసుకో, ఇరవై మూడు వేసుకో, రోజుకి ఎంత అవుతుంది చేసుకో, అది చేసుకో. కనీసం మాత్రంగా చిత్రావర్తనం అంటారు, చాలా ప్రీతి ఆయనకి అది. కనీసం అట్లా చేయలేకపోతే ఎలా అయినా చేసి చివరి రోజు నాడు ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగో రోజు నాడు లక్ష్మీ గణపతి హోమం చేసుకో చక్కగా. ఆ ఈశ్వరుడిచ్చేటువంటి ఐశ్వర్యాన్ని అమ్మవారు స్థిరత్వం చేసిన దాన్ని ఈయన వృద్ధి చెందిస్తూ భద్రతపరుస్తాడమ్మ. అలా ఉత్తిగా కాదు, దాన్ని వృద్ధి వెయ్యి రెట్లు వృద్ధి అమ్మవారు చేస్తుంది. ఇది ఈశ్వరుడు ఇచ్చేటువంటిది వెయ్యి రెట్లు చండీ ఆరాధన చేస్తుంది, దాన్ని పదివేల రెట్లు గణపతి వృద్ధి చేసి భద్రత ఇచ్చేస్తాడు. దానికి భద్రం కర్ణే అభిశృణుయామ దేవాహ, తరగని సంపద నీకు చేసి ఆయనే దానికి క్షేత్రపాలకుడుగా నిల్చుంటాడు.
రక్షణగా.
ఇక ఆయన అక్కడ నిల్చున్న తర్వాత ఇంకెవడొస్తాడమ్మా? ఎవరు రాలేడు అక్కడికి. కాకపోతే సంవత్సరానికి ఒక్కసారి ఏ పూజలు చేసుకున్నా చేసుకోకపోయినా, లేదా రెండేళ్లకు మూడేళ్లకు నీకు కుదిరింది, నీకు భగవంతుడు ఇచ్చారనేటువంటి ఒక్క ఆలోచన ఇక్కడ ఉంటే సంవత్సరానికి ఒక్కసారి చేసుకో. అది చేసుకోవడం వలన నీ తర్వాత పది తరాలు నిలబడి ఉంటాయి. ఇక వాళ్ళకి కష్టం అంటే ఏంటి, దారిద్ర్యం అంటే ఏంటి, ఆ దారిద్ర్య రేఖ కూడా వాళ్ళు చూడరు, అలా ఉంటారమ్మా ఖచ్చితంగా. అంత విశేషమైంది ఈ యొక్క కాలత్రయ ఆరాధన. కలియుగంలో ఇంతకు మించిన తేలికైన ఉపాయాలు అయితే కష్టమమ్మా.
అవును.
ఎందుకంటే ఖర్చు లేకుండా ఈశ్వరుడు చేస్తున్నాడు, తర్వాత విషయానికి ఖర్చు నీకు అవకాశం కల్పిస్తున్నాడు, దాన్ని భద్రత ఆయన కల్పిస్తున్నాడు. ఈ మూడు కూడా ఎప్పుడైతే కనుక కాలత్రయానుసారము మనం చేసుకుంటూ వస్తామో మన జీవితంలో ఇంకెప్పుడు కూడా ఏంటి అని చూడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. అది ఎప్పటి వరకు నిలిచి ఉంటుంది? ఈ రెండు ఇక్కడికి ఎక్కడంతకాలం నిలిచి ఉంటుంది. అక్కడికి ఎక్కినయ్యా ఏ స్థాయిలో ఇచ్చాడు అదే స్థాయిలో మళ్ళీ మొత్తం అంతా యథా విధిహుత అగ్నీనాం యథా కామార్చితార్థినాం యథాపరాధ దండానాం యథా కాల ప్రబోధినాం. ఎంత దరిద్రంలో ఉన్నావో అనుభవిస్తున్నావో నీకు తెలుసు. దాని నుంచి ఈశ్వరారాధన, చండీ ఆరాధన, గణపతి ఆరాధన వలన ఏ స్థితికి నీకు తెలుసు. యథా విధిహుతాగ్నీనాం నీకున్నటువంటి దోషాన్ని కూడా హుతమైపోయినాయి. యథా కామార్చితార్థినాం ఆ కాలాన్ని అనుసరించి నువ్వు చేసావు ఆరాధన, తద్వారా కామం అనగా కోరిక, నువ్వు మంచి స్థితికి రావాలని కోరిక కలిగింది, ఆ కోరిక నీకు నెరవేరిందిగా. ఆ తర్వాత నీ కళ్ళు నెత్తికెక్కినయ్యా యథాపరాధ దండానాం, దానికి తగ్గ శిక్ష ఏంటి, మళ్ళీ యథాకాల, మళ్ళీ మొదటి కాలానికి వచ్చి పడతావు. అది అర్థం చేసుకోవాలమ్మా, అది పరిస్థితి.
నిజంగా ఎంత ఎంత చక్కగా చెప్పారు. మూడు మనకి ఇవన్నీ కూడా చండీ ఆరాధన, అమ్మవారి గణపతి ఆరాధన, ఇవన్నీ కూడా నిజంగా చేసుకోవడానికి అవకాశం కూడా భగవంతుడే కల్పిస్తున్నాడు మనకి స్టెప్ బై స్టెప్ గా.
సో నిజంగా ఎలా ఎవరైనా ఇలాంటి పరిస్థితులు ఉంటే చక్కగా గురుగారు చెప్పినట్టుగా మూడు రకాలుగా ఫాలో అయిపోతే నెక్స్ట్ నెక్స్ట్ తరాలకి కూడా మనకి లోటు ఉండదు అంటున్నారు.
అంతే మరి చేసుకోవాలమ్మా.
నిజంగా ఎంత యోగమో అది, ఎంత అదృష్టమో అది.
అంతే కదమ్మా, అంతే కదా.
ఖచ్చితంగా ఎవరన్నా అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఖచ్చితంగా గురువుగారు చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. ఇంకేమైనా డౌట్స్ మీకు వస్తే ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చు. నమస్తే.